నాకు బాగా వేడి చేసింది. ఈ మాటను మనం ఎప్పుడూ వింటూనే ఉంటాం కదా. బాగా జలుబు చేసినా, ఒళ్ళు వెచ్చగా అనిపించినా, కళ్ళు భారంగా ఉన్నా, యూరిన్ ఇన్ఫెక్షన్ ఉన్నా ఇలాంటి సిమ్టమ్స్ అన్నిటికీ వేడి చేసింది అనేస్తాం. అసలు నిజానికి వేడి చేయడం అంటే ఏంటి? ఈ వీడియోలో చూద్దాం. మన బాడీ ఏ పని చేసినా చెయ్యకపోయినా ఎనర్జీ అనేది ఖర్చు అవుతుంది. మన బాడీ ఎనర్జీని వాడినప్పుడల్లా హీట్ జనరేట్ అవుతుంది. ఫుడ్ డైజెస్ట్ చేసుకోవడం, మజిల్స్ పని చేయడం, శ్వాస తీసుకోవడం, ఇలా ఏ పనికైనా సైడ్ ఎఫెక్ట్గా హీట్ జనరేట్ అవుతుంది. దీన్నే బేసల్ మెటబాలిక్ రేట్ అంటారు. ఒక్కోసారి వేడి చేసిన వాళ్లకు ఈ బిఎంఆర్ ఎక్కువగా ఉంటుంది. సో బాడీ వెచ్చగా అనిపించినా, కళ్ళు భారంగా అనిపించి రెడ్గా ఉన్నా, యూరిన్లో కొంచెం మంటగా అనిపించినా, అలసట, దాహంగా ఉన్నా అది వేడి చేసిందనడానికి సిమ్టమ్ కావచ్చు. ఎసిడిటీ, థైరాయిడ్ లాంటి అండర్లయింగ్ కండిషన్స్ ఉన్న వాళ్లకు ఇది తరచుగా జరుగుతుంది. Masala foods, spicy foods, fried ఫుడ్స్కి దూరంగా ఉండాలి. వాటర్ ఇంటేక్ రెగ్యులర్గా అంటే డైలీ త్రీ లీటర్స్ వాటర్ ఉండేలా చూసుకోవాలి. బటర్ మిల్క్, కర్డ్ను తప్పకుండా తీసుకోండి. వాటర్ మెలాన్, మస్క్ మెలాన్ లాంటి చలవ చేసే ఫ్రూట్స్ను తీసుకోండి. వేడి ఖచ్చితంగా కంట్రోల్లోకి వస్తుంది.